స్ట్రింగ్ వినోద్ గారి యొక్క స్పందన ఒకసారి చూద్దాం. స్ట్రింగ్ వినోద్ గారికి యాక్చువల్గా వారు అందుబాటులో లేకపోవడం వల్ల ఇమీడియట్ స్పందన చేయలేకపోయారు. కొంతమంది అనుకోవచ్చు వీరెందుకు స్పందించలేదు, వారు ఎందుకు స్పంద అందరినీ పరిశీలిస్తూ ఉన్నాను నేను. ఎవరు కావాలని మీనమేషాలు లెక్కేసుకుంటూ గోడ గనక గోడ పైన అదే బల్లిలాగా పిల్లిలాగా దాక్కొని చూస్తాను, మనకెందుకులే రిస్క్, కొంచెం ఆలోచించి ఆగి రెస్పాండ్ అవుదాం, రిస్క్ రిస్క్ కదా. ఎవరైతే రిస్క్గా ఉన్నారో, రిస్క్ అనుకుని తప్పించుకుంటున్నటువంటి రస్కుగాలు ఉన్నారో వాళ్ళందరికీ రేపటి లైవ్లో నేను చెప్తా, రేపటి లైవ్లో చెప్తా. సో వినోద్ వినోద్ గారు ఇవాళ ప్రణవపీఠంలో ఉన్నారు. ప్రణవపీఠం ఏలూరులో ఉంటుంది. బ్రహ్మశ్రీ గురుదేవులు వద్దిపర్తి పద్మాకర్ గారి పీఠం అది. అక్కడ ఒక గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉంది, వార్షికోత్సవం జరుగుతూ ఉంది పీఠానికి సంబంధించి. దాంట్లో అతిథిగా వినోద్ గారు వెళ్ళారు. అక్కడ నుంచే ఒక సందేశాన్ని ఇచ్చారు, ఏంటో ఒకసారి విందాం.
మనం చేసేదే అనాలిసిస్ కాబట్టి అనాలిసిస్ బ్రీఫ్తో ఒక రెండు ముక్కలు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధర్మం గురించి అంత మాట్లాడేటప్పుడు షూ వేసుకుని గుడిలోకి వెళ్తారు ఎవరైనా? నల్లబట్టలు వేసుకున్న వాళ్ళు షూలు వేసుకుని ఉన్నారు. మీరు ఆ వీడియోలు ఎవరైనా చూసుంటే మీరు అర్థం చేసుకోవాల్సింది. రంగరాజన్ గారు చేతులు కట్టుకుని కింద కూర్చున్నంత మాత్రాన ఆయన ఏదో ఓడిపోయి సమాధానం లేనట్టు కాదు. మీరు అక్కడ చూడండి, జనాలు పిచ్చి నాకుడులతో మనం ఏం వాదిస్తాం చెప్పండి. ఔరంగజేబు ఒకసారి మన ఛత్రపతి శివాజీ మహారాజు కూడా ఔరంగ ఔరంగజేబుకి దొరికిపోయినప్పుడు అలాగే కూర్చున్నాడు. Because ఏమన్నా చేస్తే ఇంక మీకు శరీరమే లేకుండా పోతుంది. బయటకు వచ్చిన తర్వాత ఏం చేయాలో అది చేశాడు. ఇప్పుడు కూడా వీరరాఘవరెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇది అర్థం చేసుకోవాలి. తప్పుడుగా వాళ్ళు అడిగిన క్వశ్చన్లు ఇప్పుడు మీరు అర్చకుడు అన్నంత మాత్రాన ప్రపంచం అంతా తెలియాల్సిన అవసరం లేదు.
కరెక్ట్.
ఇక్ష్వాకు వంశం అని అదేదో పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడగరాని వాళ్ళందరినీ అడిగి ఇప్పుడు ఆది శంకరాచార్యులు వాడు కూడా ఎవరైనా కూడా మీకు జ్ఞానోదయం, మీ ఎన్లైటన్మెంట్ అయిన తర్వాత ఆత్మ తెలుసు, అన్నీ తెలుసు కాదు వాడికి, ఆత్మ తెలుసు అంతే. దాంతో నీకు అన్నీ తెలిసిన అనుభూతి. మీరు ఏది అడిగినా క్వశ్చన్ అడిగేటప్పుడు ఇప్పుడు మన గురువు గారు కూడా మీరు ఏది అడిగినా ఎక్కడి నుంచో సమాధానం చెప్తూ ఉంటారు. ఆ తత్వంలో ఆ స్థితిలో వాళ్ళు ఉన్న వాళ్ళకి మనము డైలీ తిని తాగి పడుకునే వాళ్ళు అసలు కానీ గోటికి పనికిరాం. మనం వాళ్ళు వెళ్ళి క్వశ్చన్ క్వశ్చన్ అది ప్రశ్నించే అధికారమే లేనోడు వాడు ఎందుకు వెళ్ళాడు? వాడు సొంత ఆర్గనైజేషన్కి మనుషులను అడగడానికి, డబ్బులను అడగడానికి వెళ్ళాడు. రంగరాజన్ గారు, నేను ఆయనతో పనిచేశాను. కాన్స్టిట్యూషనల్ రామరాజ్య గురించి ఆయన పడుతున్న కష్టం దేశం మొత్తంలో ఎవరు చేయలేదు. ఎల్ఎల్బి ఒక ప్రీస్ట్, ఒక పూజారి, ఒక అర్చకుడు ఎల్ఎల్బి చేసాడు. ఆయన కోర్ట్ అండ్ ఈ సిస్టమ్ మీద ఆయనకున్నంత అవగాహన ఎవరికీ లేదు. ఆ టెంపుల్ని ఎండోమెంట్స్ నుంచి గవర్నమెంట్ దోచుకోకుండా ఏకదాటికి ఆయన ఆయన నాన్నగారు కాపాడుకుంటున్నారు. అలాంటి వాళ్ళని ఇట్లాంటివి ప్రచారం చేసి చేయడం అనేది, ప్లస్ చేసిన వాళ్ళు హిందువులు. మళ్ళీ ఇది ఏ మెసేజ్ వెళ్తుంది బయటికి? మళ్ళీ మనం కొట్టుకునేది అది ఎప్పటి నుంచో ఉన్నది మళ్ళీ. సో అందుకనే నేను ఇందాక మాట్లాడినప్పుడు కూడా యూనిటీ మీద స్ట్రెస్ చేశాను. అటు ఎన్ని ఎన్ని ఎట్టి పరిస్థితుల్లోన బయట మనం కొట్టుకునే బొమ్మ వెళ్ళకూడదు, ఐక్యతే వెళ్ళాలి. Thank you so much.
అది వినోద్ గారి యొక్క సందేశం లేదా రెస్పాన్స్ ఓకే ఈ ఘటన మీద. ఎందుకంటే అతని యూట్యూబ్ ఛానల్ని కోల్పోయారు ఆయన. సో మరి ఇంకా వివిధ మాధ్యమాల ద్వారానే ఆయన ఆల్రెడీ ట్విట్టర్లో స్పందించారు, ఇప్పుడు వీడియో మాధ్యమంలో కూడా స్పందించారు. సో ఇది రీచ్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఇక్కడ లైవ్లో చెప్పడం జరుగుతుంది.